నీళ్లు పోస్తే పవర్ పోద్దయ్యా, ఇట్టగే తాగాలి. మీరు కూడా ఇట్టగే తాగండి.
చచ్చు.
జీవంటోను రుచిగానే ఉందబ్బాయ్, కాకపోతే కాస్త మిరియాల కషాయం లాగా కొంచెం కొంచెం ఘాటుగా ఉంది అంతే. అరే నా నడువు నొప్పి తగ్గిపోతున్నట్టుగా ఉందా? అరే అబ్బాయి కొంచెం జరగరా. కొంచెం పై.
ఇంకా తాగుతావా? ఇది రౌండ్ల మీద రౌండ్లు పోయకూడదే.
నువ్వు పోస్తావా నన్ను పోసుకోమంటావా? కొంచెం పోయిరా. ఆహా, జీవన్ టోన్ అద్భుతం. ఏంటిది జీవన్ టోన్ తాగేటప్పుడు కోడి ముక్కలు తినాలా? ముదురు కోడి, దీనికి కూడా కొంచెం జీవన్ టోన్ పోయిరా. దీనికి కూడా జీవన్ టోన్ పోయి. ఏ మీరు కానివ్వండి, జీవన్ టోన్ బాగా తాగండి, శక్తిని పొందండి. జీవన్ టోన్ జిందాబాద్.
బావా పడిపోద్దేమో.
పడిపోదు కానీ పడుకుంటది. నువ్వు కానీ.
బావా ఇంకేంటి విశేషాలు?
నాకు విషయం.